ఇది అడ్డం సాక్షి. అలా వెనక్కి తెలిసి కూడా నువ్వు పట్టుకుని చూడు. అలా వస్తుంది.
సీను, పైన ఫ్లాష్ కనపడుతుంది సీను. అరే.
నివారించడానికి, చైతన్యం కలిగి ఉండటానికి ప్రతిష్టాత్మకంగా ఈ జాతీయ బాలికల దినోత్సవం మనం జరుపుకుంటూ వస్తున్నాము. శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయులు గారు, గౌరవ మంత్రివర్యులు, శాఖ సాంఘిక సంక్షేమ శాఖ, సచివాలయ సంస్థ వారికి, అలాగే శ్రీమతి తమీం అన్సీర్, అలా తర్వాత శ్రీ సునీల్ గారు, సాట్స్ ఎన్జిఓ. జాతీయ బాలికల దినోత్సవం జనవరి 24న మన ప్రతిష్టాత్మక, ఎంతో ప్రతిష్టాత్మకంగా లింగ సమానత్వ సాధన, బాలిక విద్య గురించి అవగాహన మరియు ప్రోత్సాహ, వివిధ పథకాలు, బేటీ బచావో బేటీ పడావో, సుఖ సమృద్ధి యోజన, అన్ని కార్యక్రమాలు మన శాఖ ద్వారా చేతుల మీదుగా బంగారు బాల్యం అనే ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం 2015లో ప్రారంభించారు. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో కూడా ఫీజు 851 ఉండగా ఇప్పుడు మనం 931కి పెంచడం జరిగింది.
తదుపరి ఈ కార్యక్రమం
హావభావములు నింగి రంగులై లాస్యం సాగే.
జలపాత గీతముల తోడుగా పర్వతాలు ప్రసవించిన పచ్చని ప్రకృతి ఆకృతి పాడది కాగా.
లోపల పెడుతున్నారు బయట, లోపల పెడుతున్నారు బయట. ఏడే పెడదాం బయట, బయట పెట్టారు ఆల్రెడీ.
తుహిన గిరులు కరిగేలా తాండవమాడే వేళ.
కలిపేయండి పోనీ.
చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో.
తర్వాత పిచ్చి తర్వాత.
తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి.
అమ్మా, స్టీల్ పట్టుకో, అటు చూడమ్మా.
బాలికలందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తాను. ఇందా మన పెద్దలందరూ చెప్పారు. ప్రత్యేకంగా ఒక రోజున ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అలవాట్లు, సాంప్రదాయాలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్లో బాలికలోకి సంఖ్య తగ్గిపోవడం ప్రధాన కారణం. పుట్టుకలోనే వాళ్ళని చిదిమేయటం, తర్వాత బాధ్యత తీరిపోతుందనే ఉద్దేశంతో యుక్త వయసు రాకుండానే చిన్న వయసులోనే వివాహాలు జరపటం, వీటన్నిటి దృష్ట్యా ప్రత్యేకంగా సమాజానికి ఒక అవగాహన కలిగించాలి. సమాజం నుంచి ఈ రుగ్మత నుంచి బయట తీసుకురావడం ద్వారా మనం బాలికా సంరక్షణ చేయాలనేదే సంకల్పం. ఇందాక అమ్మాయి పాప కె శిరీష అమ్మాయి బాలికా సదన్ నుంచి మాట్లాడింది. అమ్మాయి ఒక చెప్పినట్లు ఒక మంచి పాయింట్ ఏంటంటే, ఆడపిల్లలు లేని సృష్టి చీకటితో సమానం అని చెప్పింది అమ్మాయి. లోతుగా ఆలోచిస్తే చాలా విలువైనటువంటి విషయం అది. ఈరోజు సెక్స్ రేషియో అంటే జెండర్ రేషియో కూడా చాలా తక్కువగా ఉంది. మహిళలు లేనప్పుడు సృష్టి అనేది ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో మహిళల్ని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది కూడా అమ్మాయి నిగూఢంగా ఉన్నటువంటి విషయాన్ని అమ్మాయి చెప్పడం చాలా అభినందనీయం. అదేవిధంగా పల్లెటూళ్ళకి వచ్చేసరికి తల్లిదండ్రులు చదువుకున్నప్పుడు ఆ పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలి. మేము స్థిరపడకపోయినా వ్యవసాయము కూలి పనులు చేసుకుంటున్నాం, కనీసం మా పిల్లలన్నా చదువుకోవాలని ఒకటి ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది గ్రామాల్లో చూస్తే పిల్లల చదువుల కోసం వ్యవసాయాన్ని ఆస్తులు వదిలిపెట్టేసి పట్టణాల్లోకి వచ్చేసి చదివించుకునే పరిస్థితులు ఒక పక్క చూస్తూ ఉంటే, కొన్ని ప్రాంతాల్లో అయితే అమ్మాయికి మెచ్యూర్ అయిపోయింది, బయటికి వెళ్ళి చదివించాలంటే ఈరోజు సమాజంలో పరిస్థితులు బాగాలేవు, ఈ బిడ్డకి ఏం ప్రమాదం జరుగుతుందో, తర్వాత వివాహం చేసుకోవాలంటే ఏ ఇబ్బందులు వస్తాయో, మా కళ్ళెదురే బిడ్డ ఉండాలి, లేదా వివాహం చేసేసిన తర్వాత మేము ధైర్యంగా ఉంటాం అనేటువంటిది ఎక్కువ మందిలో ఉన్నటువంటి అపోహ. ఈ విధంగా బాల్య వివాహాలు తీసుకుంటూ వస్తున్నారు. కొంతమంది అయితే ఆడపిల్ల లేకపోతే నీ ఇంటి పేరు పూర్తిగా పోతుంది, మగపిల్లలు ఉంటే పుట్టి ఆడపిల్లలు అయితే వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోతారు, కాబట్టి మగపిల్లవాడు ఉండాలి, తల కొరివి పెడతారు సరిపోతే కానీ కార్యక్రమాలు చేస్తారంటారు. కానీ ఈరోజు చాలా మంది ఆడపిల్లలు తల్లి తండ్రి చనిపోయినప్పుడు దహన సంస్కారాలు చేయటం, ఈ మధ్య ధైర్యంగా ముందుకు రావటం మనం గమనిస్తా ఉన్నాం. అంటే ఈ కార్యక్రమాలు మనకి పురాణాల్లో చెప్పినట్టు పున్నాంగ నరకం నుంచి రక్షించాలంటే పురుషులని కాకుండా ఈరోజు ఆడపిల్లలే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే పాత రోజుల్లో తల్లిని తండ్రిని చూడాలంటే మగపిల్లవాడు అంటే చూస్తున్నారు. కానీ ఎక్కువ పర్సెంట్ గమనిస్తే మగపిల్లల కన్నా ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళే తల్లి తండ్రిని ఈరోజు పోషిస్తున్నటువంటిది, వృద్ధాప్యంలో సంఖ్య వాళ్ళని సంరక్షిస్తుంది మన సమాజంలో ఎక్కువగా చూస్తున్నాం. ఇంతకుముందు మగపిల్లలు కావాలన్నటువంటి సమాజంలో ఆడపిల్లలు అయితేనే వృద్ధాప్యంలో తల్లికి తండ్రికి శ్రద్ధగా భోజనాలు పెడతారు, వాళ్ళ సంరక్షణ చూస్తారు అనేటువంటి నానుడి క్రమేణా పెరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈరోజు ప్రభుత్వాలు ముఖ్యంగా విద్య ఉండాలి, విద్యతో పాటు ఉపాధి ఉండాలి, వారితో పాటు ఆ కుటుంబం స్థిరపడాలనే లక్ష్యంతో ముందుకు పోతాయి. సందర్భంగా నేను మన గౌరవ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాను. ఎందుకంటే వారి జిల్లా గురించి రివ్యూ చేసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా అనేది బాల్య వివాహాల మొదటి స్థానంలో ఉంది. ఈ బాల్యాన్ని చిదిమివేయకుండా బంగారు బాల్యాన్ని ప్రసాదించాలని ఒక మంచి సంకల్పం తీసుకొని వారు కృషి చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఇదే విధంగా స్కాచ్ అవార్డ్స్ లో కూడా మనం సెమీఫైనల్స్ నుంచి ఫైనల్స్ వెళ్తున్నందుకు అక్కడ కూడా విజయం సాధాలని మన ఆకాంక్షిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు అంగన్వాడీ డిపార్ట్మెంట్లో ఎక్కడన్నా బాల్య వివాహ కంప్లైంట్ అయితే వాళ్ళు పాపం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ పక్కన వాళ్ళు వచ్చి మా పిల్లలు పెళ్లి చేయబడుతున్నాం, మంచి సంబంధం వచ్చింది అని చెప్పేసి వాళ్ళు తిట్టడం, వాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం కూడా జరుగుతున్నాయి. ఏ అయినప్పటికీ కూడాను ధైర్యంగా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఇది ఏ ఒక్క ఐసిడిఎస్ డిపార్ట్మెంటే కాదు, ఆ గ్రామంలో ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ ఆశ, అదేవిధంగా ఏఎన్ఎం, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కింది స్థాయి ఉద్యోగులు, అంగన్వాడీ వర్కర్, ఆయా, దాంతోపాటుగా టీచర్, గ్రామాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్, ఇంతవరకు మనందరూ కూడా బాధ్యత. స్కూల్కి వచ్చేటువంటి అమ్మాయి ఎందుకు రావడం లేదు, ఏ కారణం వల్ల ఆ అమ్మాయికి ఇబ్బంది అవుతుంది అనేది కంపల్సరీగా నోటీస్ చేసుకోవడం. వీరే కాకుండా ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి మహిళా సంరక్షణ కార్యదర్శి ప్రధానమైనటువంటి బాధ్యత కూడా ఉందనే విషయాన్ని మనం గమనించుకోవాలి. వీరందరూ కూడా సమాజంలో అవగాహన కల్పించాలి. రెండోది, ఇంతకుముందు ఎక్కువగా ఉండేది భ్రూణ హత్యలు అంటారు. అదేవిధంగా లింగ నిర్ధారణ చేసేటంలోనే మాకు ఆడపిల్ల అయితే వద్దు. చాలా ఇప్పుడు కూడా నేను చూస్తాను కొన్ని సమాజంలో వస్తే కేసులు, ఆడపిల్లగా పుట్టింది కాబట్టి ఆ అమ్మాయికి భర్త వదిలేయటం, అత్త అదే వాళ్ళు చేసేసి ఇంకొక పెళ్లి చేయాలి, ఇలాంటి ఈ రోజు కూడా సమాజంలో పోలీస్ స్టేషన్లో కేసులు వస్తూ ఉంటాయి.
చాలు చాలు.
అంటే ఒక మహిళే ఇంకొక మహిళను కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వస్తున్నాయి, మార్పు రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువగా సమాజంలో ఇబ్బందులకు గురవుతున్నారు. ఇందాక అమ్మాయి చెప్పినట్లుగా, వసంత అనే అమ్మాయి చెప్పినట్టు సెమీ ఆర్ఫన్స్, ఆర్ఫన్స్, అదేవిధంగా డిజేబుల్డ్ వీళ్ళు కొంతమంది అరాచకులకి టార్గెట్స్ అవుతున్నారు. వీళ్ళ మీద అఘాయిత్యాలు చేయటం, వారి జీవితాల మీద ఒక ఇది చేయటం, భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు వస్తున్నాయి. ఈరోజు కూడా ఎక్కడ ఒక చిత్తూరు జిల్లాలో 3 సంవత్సరాల పాపను చేశారు. ఇలాంటి దయనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సమాజంలో మార్పు రావాలి. సమాజంలో అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఈరోజు మనం మన జిల్లాలో 34% అంటే 100 పెళ్ళిళ్ళు అయితే 34 మంది 18 సంవత్సరాల పిల్లలు వివాహాలు జరుగుతున్నాయి అనేటువంటిది మనకున్నటువంటి సెన్సెస్ ఉన్నాయి. ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్తున్నాను, రిక్వెస్ట్ అంటే ఒక సజెషన్ ఇస్తున్నాను. ఎనీ ప్రోగ్రామ్ కింద ఒక బ్యానర్ ఐటమ్ ఒక కలర్లో, ఐడెంటిఫైడ్ కలర్లో బంగారు బాల్యం, బాలికల్ని రక్షిద్దాం, బాల్య వివాహాలు నిరోధిద్దాం అనేటువంటి క్యాప్షన్ కూడా ప్రతి ఒక్క పోస్టర్లో కూడా డిస్ప్లే చేసే విధంగా అటువంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్ పాంప్లెట్ కావచ్చు, ఒక ఫ్లెక్సీ కావచ్చు, బ్యానర్లో కూడా పెట్టాలి. ఎందుకంటే రిపీటెడ్గా మనం మాట్లాడడం వల్ల చైతన్యం కలుగుతుంది. ఈరోజు ఏ కార్నర్ విలేజ్ అయిపోయినా సమ్ ఒక్క వీళ్ళు బంగారు బాల్యం ప్రోగ్రామ్ అటెండ్ అయ్యామని అంగన్వాడీ వాళ్ళు, పీజేఐటి మన ఈ సెక్రటరీ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఈరోజు రివ్యూ జరిగిందని చెప్తున్నారు. అంటే డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. ఆ డిస్కషన్ మనం ఎక్స్టెండెడ్ ప్రోగ్రామ్గా తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారు తీసుకున్న సంకల్పం కూడా మనం పూర్తి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ.
మీకు అందరికీ కూడా మొట్టమొదటిగా జాతీయ బాలిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాంలో వివిధ కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలు అందరికీ కూడా నా అభినందనాలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు January 24 National Girls Child Day. ఏ థీమ్తో ఈరోజు జరుపుకుంటున్నామంటే empowering girls for a bright future. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క థీమ్తో మనం జరుపుకుంటున్నాము. సో ఈ సంవత్సరం empowering girls for a bright future అభిప్రాయం ఉంటుంది. మహిళా సాధికారత అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఒక్క మహిళ కూడా మీ జీవితంలో మీ లైఫ్ రిలేటెడ్ నిర్ణయాలు మీరే తీసుకునే స్థాయిలో ఉంటే అది మహిళా సాధికారత. మీకు మీ లైఫ్ సంబంధించిన నిర్ణయాలు వేరెవరు తీసుకోకూడదు, మీరే తీసుకోవాలి, మీరే నిర్ణయించుకోవాలి. ఆ స్థాయిలో మీరు ఉంటే మీరు సాధికారత పొందినట్టు. దానికి మొదటి అడుగు ఏంటంటే ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, ఆర్థిక స్వేచ్ఛ.
దానికి పిల్లలు మీరు అందరూ ఇక్కడ ఉన్నారు, మీకు సింపుల్గా చెప్పాలంటే మీరు అందరూ కూడా చాలా బాగా చదివి ఒక ఉద్యోగానికి వెళ్ళి సంపాదించి మీరు ఆర్థికంగా స్వేచ్ఛత మీకు రావాలి, మీ సొంత కాలు మీద నిలబడాలి. ఇది మహిళా సాధికారత. సో దానికి మీరే ఏం చేయాలి? మీరు అందరూ కూడా ఇప్పుడు చూస్తే మీ ఇంటిలో, ఫ్యామిలీలో అందరితో కూడా మీరు కలిసి ఉండవచ్చు, బట్ ఎవరి మీద కూడా మీరు ఆధారపడి ఉండకూడదు. అది మీ ఫాదర్ ఉండవచ్చు, మీ అన్నయ్య ఉండవచ్చు, మీ అమ్మ ఉండవచ్చు, మీ రిలేటివ్స్ ఎవరైనా ఉండవచ్చు. ఎవరి మీద కూడా మీరు ఆధారపడి ఉండకూడదు. మీరు ఎవరి మీదైనా ఆధారపడి ఉంటే మీ లైఫ్ సంబంధించిన నిర్ణయాలు వారు తీసుకుంటారు. మీరు అడగవచ్చు, మేడం అది మనం పెద్దగా అయిన తరువాత, మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత నేను సంపాదిస్తున్నప్పుడు అది జరుగుతున్నాయి, నేను ఇప్పుడు చిన్న పిల్లల్ని, నేను నా లైఫ్ గురించి ఏ డెసిషన్ ఎలా తీసుకోవచ్చు అని మీరు అడగవచ్చు. సింపుల్గా ఈ లైఫ్ ఈ టైంలో మీరు చేయాల్సినది ఒకే ఒకటి, బాగా చదువుకోవాలి. ఎక్కడైనా ఎవరైనా వచ్చి మీ ఇంటిలో కూడా చైల్డ్ మ్యారేజ్ ఇప్పుడు చూస్తే నాకు ముందున ఇక్కడ మాట్లాడిన వారు కూడా చెప్పారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ బాల్య వివాహం జరుగుతున్న జిల్లా మన ప్రకాశం జిల్లా. ఈ బాల్య వివాహాన్ని ఆపడానికి ఎంతో కృషి చేస్తున్నాం. డిపార్ట్మెంట్ నుంచి, ఎన్జిఓస్ నుంచి అందరూ సహాయ సహకారంతో ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్న మేయర్ గారు చెప్పారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా మన డిస్ట్రిక్ట్ లో ఉన్న ముఖ్య ప్రాబ్లం కాబట్టి దాంటిని ఎలాగైనా ఆపాలి అనే ఉద్దేశంతో ఎక్కువ చర్యలు తీసుకుంటున్నాము. బట్ దాంటిని పూర్తిగా అరికట్టాలంటే ఒకే ఒక్కరు వారి వల్లనే అవుతుంది.
బాలల విషయానికి అంటే చిన్నపిల్లల విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా మహిళల విషయానికి వచ్చినట్లయితే నేను ఎప్పుడు ముందే ఉంటాను. ఎందుకంటే మన కలెక్టర్ మేడం గారు నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మేయర్ గారు వచ్చారు లేదని అడుగుతారు ఫస్ట్. అది నిజంగా నేను చాలా సంతోషం, నాకు చాలా గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక మేడం జిల్లాను శాసించే ఒక అధికారి లేడీ కావడం, అలాగే నగరంలో మనకి మన జిల్లాలో మెయిన్ ఊరు ఒంగోలు కాబట్టి నగరపాలక సంస్థలో మొట్టమొదటిగా సారిగా నాకు అవకాశం కల్పించడం, అలాగే ఒక మహిళ కావడం, మహిళకు అవకాశం రావడం, ఇద్దరం కలిసి ఒకే ఏరియాలో ఉండడం అనేది కాబట్టి మా ద్వారాగా మీకు అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమంగా మంచి విషయాలు తెలియజేయడానికి ఒక మంచి అవకాశం అని కూడా నేను తెలియజేస్తూ ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మనము చాలామంది మన ముందు పెద్దలు మాట్లాడారు బాలికల గురించి. నిజంగా గర్భంలో ఆడపిల్ల ఉంది అనగానే, అంటే ఇప్పుడంటే మరి చాలా తగ్గినాయి, కానీ ఒక 10 ఇయర్స్ బ్యాక్, ఒక 15 ఇయర్స్ బ్యాక్ మనం చూసినట్లయితే లింగ నిర్ధారణ అనేది కనుక తెలిసినట్లయితే కంపల్సరీగా ఆడపిల్ల ఉండకూడదు. అందరూ ఏమనుకుంటారంటే ఆడపిల్ల అంటే మనకు భారం అనుకుంటారు. కానీ ఇక్కడ చూసి మన ఆడపిల్ల అందరిని మనం చూసినట్లయితే సీతాకోక చిలుకలు నా దృష్టిలో. ఎప్పుడు కూడా రంగురంగుల వస్త్రాలతో అందంగా ఆడపిల్ల లేని ఇల్లు నిజంగా అడవి లాంటిది నా దృష్టిలో.
బాలికల సంరక్షణ దినోత్సవం సందర్భంగా గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడ జరుగుతున్నాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులని ఆదేశించడం జరిగింది. దాటి విషయంలో తీసుకున్నట్లయితే భ్రూణ హత్యలు మనం నివారించడం వల్ల మొదటి మెట్టుగా బాలికా సంరక్షణ చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా విద్య అనేది చాలా ప్రాధాన్యత అంశం. ఈరోజు ఒక అమ్మాయి కూడా తల్లి తండ్రి లేని సమయంలో వివాహం కోసం కాదు అని దాన్ని వ్యతిరేకించి చదువుకోవడం ద్వారా ఈరోజు నర్సింగ్ చదువుతున్న మా అమ్మాయిని అభినందిస్తూ, బాల్య వివాహాల నివారణలో మన కలెక్టర్ గారు బంగారు బాల్యం కాన్సెప్ట్ తీసుకొని బాలికల హక్కుల రక్షణ, అదేవిధంగా బాల్య వివాహాల నిరోధాన్ని తీసుకున్న చర్యలు కూడా అభినందిస్తూ, ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాల్య వివాహాలు మన జిల్లా మొదటి స్థానంలో ఉన్నందుకు చాలా బాధపడుతూ ఉన్నాం. దీన్ని ఆ స్థానం నుంచి తగ్గించాల్సిన అవసరం ఉంది. బాల్య వివాహాలు నిరోధించడంలో సమాజంలో మనందరం, ముఖ్యంగా మీడియా కూడా కీలకంగా చురుకైన పాత్ర పోషించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అన్ని రకాల గ్రామ స్థాయిలో ఉండే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, ఆశా వర్కర్ దగ్గర నుంచి అధ్యాపకుడి వరకు అందరూ కూడా ఈ బాల్య వివాహాలు, బాలికల యొక్క భ్రూణ హత్యలు ఇటువంటి వాటిలో చొరవ చూపి వాటి నివారణలో బాధ్యత వహించాలని మనం కోరడం జరిగిందండి. Thank you.
నమస్కారం. ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా మన డిస్ట్రిక్ట్లో ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్, then వారు ఒక హెల్త్, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా వారు ప్రతి ఒక్క పిల్లలు కూడా, గర్ల్ చిల్డ్రన్ కూడా వారికి ప్రొటెక్షన్ కోసం అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో హెల్త్, ఎడ్యుకేషన్, వారి ప్రొటెక్షన్ కోసం డిస్ట్రిక్ట్లో చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. సో ఈరోజు డిఫరెంట్ యాక్టివిటీస్లో గెలిచిన పిల్లలకు కూడా అభినందనలు, ప్రోత్సాహం చేయడం కూడా జరిగింది.
బాలల దినోత్సవ సందర్భంగా మన ఒంగోలు కలెక్టరేట్లో మంచి కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా మన మనిషి గారు.
ముఖ్య ఉద్దేశము బాలికల యొక్క రక్షణ, అలాగనే వాళ్ళని బాగా ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎంపవర్మెంట్ అనేది దాని మీద మరి చాలా మంచి కార్యక్రమం నిర్వహించారు. అలాగనే పిల్లలందరూ కూడా, ఆడపిల్లలకు ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 18 ఏళ్ళు నిండకుండానే మరి బాల్య వివాహాలు చేసే యొక్క కార్యక్రమంలో మన యొక్క స్టేట్లోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి మన యొక్క జిల్లాని ఖచ్చితంగా మరి బాల్య వివాహాలు నిర్మూలించి అందరికీ కూడా చదువు, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి మన యొక్క జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, మన మినిస్టర్ గారు కానివ్వండి తీసుకున్న చర్యల్ని అందరూ కూడా చాలా అభినందిస్తున్నారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం, అలాగే వారి ఎంపవర్మెంట్, అలాగే వాళ్ళ యొక్క విద్య, ఇవన్నిటి మీద బాల్య వివాహ నిర్మూలన, ఇవన్నిటి మీద కూడా ఇవాళ మంచి చర్చ కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి అందరూ కూడా దీన్ని మరి అభినందిస్తూ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుతూ మరి సెలవు.